హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు నైన్ న్యూస్.
విశాఖలో ప్రపంచ యోగా దినోత్సవం సందర్భంగా రాజయోగాతోనే సంపూర్ణ మానసిక ఆరోగ్యం అంటూ ప్రజాపిత బ్రహ్మకుమారిస్ ప్రతినిధి రమా అక్క మీడియాతో.
ఉంది దేశ పురోభివృద్ధి. మనిషి యొక్క మార్చలేరు. కానీ ఈరోజు మనిషి ఎటు నుంచి వస్తున్నాడంటే పై కింద నుంచి పైకి వెళుతున్నాడు, అంటే ఉల్టాగా వస్తున్నాడు. ఎలాగంటే ప్రపంచం మారితే నేను మారుతానని అందరూ కూడా బయలుదేరుతున్నారు. ప్రపంచాన్ని మార్చడానికి నేను బయలుదేరుతున్నాను, కానీ నేను బయలుదేరే ముందు నేను మారి ప్రపంచాన్ని మార్చాలి అనేటువంటి లక్ష్యం ప్రజాపిత బ్రహ్మకుమారి ఈశ్వర విశ్వవిద్యాలయం ఇవ్వడం జరుగుతుంది. ప్రజాపిత బ్రహ్మకుమారి ఈశ్వర విశ్వవిద్యాలయం ఏ మతానికి, ఏ ధర్మానికి, ఏ యొక్క కులానికి, ఏ ప్రాంతానికి, దేనికి చెందింది కాదు. ఇది భారతవాసీలకే కాదు, ప్రపంచ దేశంలో అన్ని దేశాల వారికి కూడా మానవత్వాన్ని మేల్కొల్పి తద్వారా దైవత్వము, మానవత్వం నుంచే మాధవత్వం లేదా దైవత్వం అనేది వస్తుంది. మనిషిలో కరుణ, దయ, జాలి, ప్రేమ ఇవన్నీ ఉన్నప్పుడు మళ్ళీ ఒక సభ్య సమాజాన్ని, ఒక నూతన యుగాన్ని, ఒక స్వర్ణిమ యుగాన్ని స్థాపన చేయాలంటే విశ్వం నిండా శాంతి కావాలి. ఆ విశ్వశాంతి స్థాపనా కార్యంలోనే ప్రజాపిత బ్రహ్మకుమారి కుమారులు వయసుతో సంబంధం లేకుండా తమ తనువు, తమ మనసు, తమ ధనంతో వాళ్ళు ఈ ఈశ్వరీయ విశ్వవిద్యాలయంలో విద్యార్థిగా అయి తమ ఇళ్లల్లో పనులు చేసుకుంటూ, వాళ్ళ వృత్తి వ్యాపారాలు చేసుకుంటూ ఒక గంట సమయాన్ని ధ్యానం కోసం కేటాయించి ప్రపంచంలో ఉన్నటువంటి మనుషులందరికీ కూడా మంచి జరగాలని, మంచి ఆరోగ్యమైనటువంటి సమాజాన్ని, అలాగే ఆధ్యాత్మికమైనటువంటి ఆరోగ్యం, మూఢనమ్మకాలు తొలగాలి. ఈరోజు మనం చూస్తున్నాం ఎన్ని దుర్ఘటనలు జరుగుతున్నాయి. దుర్ఘటనలకు కారణం దుర్వ్యసనాలు, దుర్వ్యసనాలకి కారణం దురాలోచనలు, దుర్గుణాలు. ఈ దురాలోచన రావడానికి మన మనసు ఈరోజు కలుషితం అయిపోయింది. ఇటువంటి కలుషిత వాతావరణంలో మనిషి ఎన్ని రకాల చుట్టూ ఎన్ని పురోభివృద్ధి సాధించినా, పదివేల రూపాయలు పట్టు చీర కట్టుకున్నా, మూడు వేల రూపాయలు జీన్స్ ప్యాంట్ వేసుకున్నా, లోపల మెంటల్ ఒక సౌందర్యం లేదు, మానసిక సుస్థిరత లేనప్పుడు వాళ్ళు సమాజానికి ఏమీ చేయలేరు, చేయలేరు, చేయలేరు. కాబట్టి ఈరోజు ప్రజాపిత బ్రహ్మకుమారి ఈశ్వర విశ్వవిద్యాలయం ప్రపంచ దేశాలకి కూడా ఇదే చెబుతుంది, భగవంతుడు ఒక్కరే, మనము అందరికీ మనందరికీ భగవంతుడే తండ్రి. One God and one family, one God and one family, one God. భగవంతుడు మన తండ్రి అయితే మనం అందరం కూడా కుటుంబం. ప్రేమ, పరస్పర ప్రేమ, జాతి, మత, కుల, లింగ, వర్ణ, వయోభేదాలను వదిలేసి ఆత్మస్మృతిని కలిగిస్తున్నారు. మన ఆంధ్ర యూనివర్సిటీలో కూడా యోగా కాన్షియస్, కాన్షియస్కే యోగా, శరీరానికి కాదు.
కాన్షియస్ అంటే ఈ శరీరంలో ఉన్నటువంటి చైతన్యం అన్నమాట, ఆత్మ. ఆత్మని చైతన్యం చేసేటువంటి యోగా పరమాత్మ ఒక్కడే నేర్పగలుగుతాడు. Supreme soul, supreme teacher, supreme benefactor Sadhguru అతడే ఈ సృష్టి పైన ఇప్పుడు అన్ని యోగాల గల the king yoga, the Rajayoga నేర్పిస్తున్నారు. దీనికి ఏమీ కూడా ఎవరు మూల్యం చెల్లించక్కర్లేదు. మీ యొక్క శ్రద్ధ, మీ యొక్క వినయము, మీ భక్తి, భక్తితోటి మీరు ఏది నేర్చుకుంటారో దానికి మీరే గురువుగా అవుతారు. కాబట్టి ముందుగా మా మీడియా సోదరులందరికీ కూడా వారి కుటుంబాలన్నీ కూడా సుఖశాంతులతో ఉండాలి. ప్రొద్దున లేస్తే కెమెరా తీసుకుని మరి ఎన్నో చోట్లకు వెళ్ళి ఎన్నో రకాల రిస్కులు తీసుకుంటూ కూడా వాళ్ళు సమాచారాన్ని ప్రజలకి మధ్య తీసుకురావాల్సి ఉంటుంది. చెడుని బయట పెట్టడానికి ఎంత ఫోర్స్గా మనం ముందుకు వెళ్తూ ఉంటామో మంచిని కూడా బయటకు తీసుకురావడానికి అంతే ఫోర్స్ ఇస్తారు మా మీడియా సోదరులు. ఈరోజు మనం జరుపుకున్నటువంటి పదవ ప్రపంచ యోగా దినోత్సవం సందర్భంగా బ్రహ్మకుమారిస్ ద్వారా ఏదైతే సందేశం మీకు లభిస్తుందో దాన్ని కట్ షార్ట్ చేయకుండా మీరు చక్కగా ఈ పత్రికల ద్వారా, మీ ప్రసార మాధ్యమాల ద్వారా దీన్ని ప్రజలకి యథావిధిగా యథాతథంగా అందించి ఈ యొక్క కార్యక్రమాన్ని మీరు విజయవంతం చేస్తారని మీకు కూడా నేను ఎన్నోసార్లు అడుగుతూ ఉన్నాను. మానసిక ప్రశాంతత కోసం మీరు ఒక ఐదు నిమిషాలు కాదు, శరీరంలో ఉన్నటువంటి అంతర్భాగాలు, కండరాలు ఇవన్నిటినీ కూడా మంచిగా చైతన్యం చేయడం కోసం కొన్ని కొన్ని ఆరోగ్యకరమైనటువంటి ఈ యోగా స్టెప్స్ కూడా నేర్పిస్తున్నాం. అందరికీ కూడా మేము ఆహ్వానం తెలియజేస్తున్నాం. రాజయోగం ద్వారా ఒక కొత్త ప్రపంచాన్ని మనం అందరం కూడా నిర్మిస్తున్నాం. ఈ భారతదేశంలో అతి త్వరలో ఈ కలియుగం అనేది పూర్తయిపోయి గోల్డెన్ ఎరా, గోల్డెన్ ఏజ్ రాబోతోంది. అందులో సంపూర్ణ సుఖశాంతులు ఉంటాయి. ప్రతి ఒక్కరూ కూడా హండ్రెడ్ పర్సెంట్ ఆరోగ్యంగా ఉంటారు. Hundred percent health, wealth, happiness, prosperity ఉన్నటువంటి మా స్వర్ణ భారత్ భారతదేశాన్ని నిర్మించడం కోసం మేము దీని రాతు పగలు రాత్రి అహర్నిశలు మేము పనిచేస్తున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరి యొక్క వ్యక్తిగత శాంతి, కుటుంబ శాంతి, అలాగే దేశ శాంతి కోసం, ప్రపంచ శాంతి కోసం ఎన్నో బహుమతులు తీసుకున్న వాళ్ళు ఉన్నారు. కానీ ఈరోజు ప్రజాపిత బ్రహ్మకుమారి ఈశ్వర విశ్వవిద్యాలయం హఠయోగాలతో పాటు రాజయోగాన్ని కూడా నేర్పిస్తుంది.